విద్యా విప్లవానికి మూలస్తంభం, మహిళా విద్యకు మార్గదర్శి. అటువంటి మహనీయుడిని గుర్తు చేసుకుంటూ అల్లూరుపేటలో ఘనంగా నివాళులు అర్పించారు. ఇవాళ మనం మాట్లాడుకోబోయే వ్యక్తి jyotirao phule గారు ఓ నిజమైన మార్గదర్శి. నెల్లూరు జిల్లా అల్లూరు మండలం అల్లూరుపేటలోని టీడీపీ కార్యాలయంలో jyotiba phule గారి జయంతిని పురస్కరించుకొని టీడీపీ నాయకులు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. మండల టీడీపీ అధ్యక్షుడు బండి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ jyotiba phule గారు తన జీవితాన్ని మహిళల విద్య కోసం అంకితం చేశారని అన్నారు. పురుషులతో సమానంగా మహిళలకు కూడా విద్య ఉండాలని ఆయన ఉద్యమించారు అని అన్నారు. వారి మాటల్లో.
ఈరోజు మన భారతదేశ సామాజిక తత్వవేత్తల్లో ప్రథముడు మహాత్మా jyotirao phule గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో మాలి అనే బీసీ సామాజిక కులంలో జన్మించాడు. వాళ్ళ యొక్క కుటుంబం, వాళ్ళ తల్లిదండ్రులు కూరగాయలు అమ్మే వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగించేవాళ్ళు. ఆ రోజుల్లో మన భారతదేశంలో పద్దెనిమిది వందల ఇరవై ఏడో సంవత్సరం అంటే బ్రిటిషుల పరిపాలన కింద ఉంది. ఈ తెల్లదొరల పాలన, బ్రిటిషుల పరిపాలనలోనే మన భారతదేశంలో అనాదిగా ఈ కుల వివక్ష ఎక్కువగా ఉండేది. jyotirao phule గారు బాల్యతనం నుండే బాగా చురుగ్గా ఉండి పాఠశాలలో విద్యార్థులందరూ కూడా ఐకమత్యం చేసి కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడేవాడు. అయితే jyotirao phule గారు ఈ విద్యార్థి దశలో అనేక ఉద్యమాల్లో కూడా పాల్గొని ఆ గ్రామ వాళ్ళ యొక్క గ్రామంలోని ప్రజలను కూడా సంఘటితం చేసి ఈ బ్రిటిషుల పరిపాలన యొక్క వ్యతిరేక పోరాటంలో కూడా పాల్గొనేవాడు. అయితే ఆ రోజుల్లో మన భారతదేశంలో బాలికలకు ప్రత్యేకంగా పాఠశాలలు అనేవి లేవు. దీని యొక్క ఈ బాలికలకి చదువు విషయంలో ఈ జరుగుతున్న అన్యాయాన్ని jyotirao phule గారు గ్రహించి యువకులందరినీ కూడా చేరదీసి ఒక ఇగో మాట్లాడొద్దు విజయ, ఒక ఐకమత్యంగా ఒక కూటమిగా ఏర్పడి ప్రజలందరినీ విద్యార్థులను కూడా ఒక సంఘటితం చేసి మహిళలను కూడా మహిళలు చదువుకునేటట్టుగా వాళ్ళకి ప్రత్యేకమైన పాఠశాలని మొట్టమొదటిగా jyotirao phule గారు ప్రారంభించారు. అయితే ఆ పాఠశాలలో మొదటగా తన యొక్క భార్యను కూడా చేర్పించాడు.
సావిత్రిబాయి. తర్వాత ఆ పాఠశాలలో ఈ బోధించే వాళ్ళు కొంతమంది అగ్రకుల ఉపాధ్యాయులు, బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళు అంటరాని వాళ్ళకి మేము చదువు చెప్పమని చెప్పి వాళ్ళు ఆ విధంగా చేస్తే, అప్పుడు ఈ అంటరాని వాళ్ళు కాకుండా, ఈ అగ్రకులాలే కాకుండా అన్ని కులాల్లో ఉండేటువంటి విద్యావేత్తలను సమీకరించి తర్వాత ఈ ప్రతి ఒక్క మా బాలికలు చదువుకునేటట్టుగా వాళ్ళకి ప్రత్యేక పాఠశాల ప్రారంభించాడు. అయితే తరువాత jyotirao phule గారు అతనికి దేశభక్తి ఎక్కువ. అదేవిధంగా దేశభక్తితో పాటు అతనికి ఈ జాతీయ సమైక్యత, ఈ పరిపాలన అనుభవం ఇవన్నీ కూడా నేర్చుకోవాలని ఉండేది. అయితే ఛత్రపతి శివాజీ నుంచి దేశభక్తిని నేర్చుకున్నాడు. ఛత్రపతి శివాజీ గురించి అతని యొక్క పుస్తకాలు చదివి శివాజీ యొక్క పోరాట పటిమని అతను గుర్తించి శివాజీని ఒక ఆదర్శంగా తీసుకుని దేశభక్తి ఉండేవాడు. అదేవిధంగా అమెరికా మాజీ అధ్యక్షుడు జార్జ్ వాషింగ్టన్ అతని యొక్క పరిపాలన అనుభవాన్ని, అతను ఆ రోజుల్లో అమెరికాని ఏ విధంగా పరిపాలించాడు దాని గురించి పుస్తకాలు చదివి జార్జి వాషింగ్టన్ కూడా ఈ రాజకీయ జీవితానికి ఆదర్శంగా చేసుకొని అతను అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. అయితే మన భారతదేశంలో ఆ రోజులో అంటే మన అంబేద్కర్ కన్నా ముందు ఈ jyotirao phule గారు ఈ కుల వివక్షకు పోరాడాడు. తర్వాత అంబేద్కర్ గారు కూడా మన భారతదేశంలో ఈ సమాజం కోసం, సమానత్వం కోసం, స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం పోరాడారు. అందుకని మనం ఈరోజు jyotirao phule గారి యొక్క జీవిత చరిత్రని, ఆయన యొక్క దేశభక్తిని, ఆయన యొక్క సంఘ సేవని, ఆయన యొక్క సామా ఆయనలో ఉండేటువంటి సామాజిక తత్వవేత్తని మనందరం కూడా గుర్తించి మనందరం కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా చేసుకొని మన రాబోయే రోజుల్లో కూడా మన జీవితంలో కూడా ఆయన యొక్క అలవాట్లని మనం కూడా మన ఆచరణలో చేసుకుంటామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో jyotirao phule యొక్క నూట తొంభై ఎనిమిదవ జయంతి ఘనంగా వేడుకలు జరిగినాయి. ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాం.
ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన సేవలను నేతలు స్మరించుకున్నారు.
అమర హే jyotirao phule గారికి అమర హే, అమర హే మహాత్మా jyotirao phule గారికి అమర హే, అమర హే మహా మహాత్మా jyotirao phule గారికి.
ఇలాంటి మహానుభావుల సేవలు మనం ఎప్పటికీ మరవకూడదు. వారిని స్మరించుకుంటూ మనం కూడా సమానత్వం, విద్యాభివృద్ధికి కృషి చేయాలి కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన వార్తలు, సంఘటనల కోసం my TV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం.